సంకీర్తన చేయుదము, ప్రణమిల్లి పూజింతుము. అరుణ కాంతులతో ధరణి పుష్పాలతో మధుర గీతాలతో ప్రభుని పూజింతుము. రాగతాళాలతో దివ్య గానాలతో, రాగతాళాలతో దివ్య గానాలతో నవ్య భావాలతో ప్రభుని కీర్తించెదం. నవ్య భావాలతో ప్రభుని కీర్తించెదం. అరుణ కాంతులతో ధరణి పుష్పాలతో. అమరమైనది అవధి లేనిది మహిమ దేవుని ప్రేమ. విశ్వధాత్రి దైవ జనమా ప్రభుని కీర్తింపుము. అమరమైనది అవధి లేనిది మహిమ దేవుని ప్రేమ. విశ్వధాత్రి దైవ జనమా ప్రభుని కీర్తింపుము. తంత్రి వాద్యాలతో మృదంగనాదాలతో, తంత్రి వాద్యాలతో మృదంగనాదాలతో మన దేవుని పొగడెదము, పూజలు చేసెదము. మన దేవుని పొగడెదము, పూజలు చేసెదము. అరుణ కాంతులతో ధరణి పుష్పాలతో మధుర గీతాలతో ప్రభుని పూజింతుము. రాగతాళాలతో దివ్య గానాలతో, రాగతాళాలతో దివ్య గానాలతో నవ్య భావాలతో ప్రభుని కీర్తించెదం.
ఈ దివ్య పూజలో ఈ తలంపుల నిమిత్తం ప్రార్థించుదాం. బొంతుల పౌలు, సరోజిని, లోకేష్, నిర్మల జ్యోతి, రాహేలు కుటుంబ తలంపులు ఉద్దేశాల కొరకు పూజ. వెదుళ్ళ సురేష్, భవ్య, జనని, సమూవేలు కుటుంబ తలంపులు ఉద్దేశాల కొరకు, మరణించిన బొంతల అక్కన అక్కన్న పార్వతీల ఆత్మలకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, రంగుముద్ర లక్ష్మణాయుడు, లక్ష్మి, పవన్ కుమార్, దీపిక, లిఖిత్ నాయుడు కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు, శంకు మహేశ్వరరావు, కిరణ్మయ్, కారుణ్య, దేవాంశు కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు, గంటాన సోమేశ్వరరావు, శ్రీకాంత్, దివ్యకాంత్, శృతిశ్రీ, అన్నపూర్ణమ్మ తలంచిన తలంపుల ఉద్దేశాల కొరకు, మరణించిన ఈశ్వరరావు, ఉమాల ఆత్మలకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, దోసరి గోపాలం, లక్ష్మి, ప్రసూన, ప్రణీత్ కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు, కొండాల కర్ణ, జగదీశ్వరి, ప్రజ్వల్, ఉజ్వల్, ఆరుద్రమ్మ, నక్షత్రమ్మ కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు, పలగర జయకుమార్, పుష్పలత, స్టెల్లా ప్రియ, గ్లో భూషణ్, గ్లోరీ మంజుల, రంజిత్ కుమార్ కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు, మరణించిన మర్యాదాస్ ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, కిల్లాడ రత్నకుమారి వారి కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు, మరణించిన రవికుమార్ ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, కుపిలి సంజీవి ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, మరియరాణి, మనోజ్, మౌనికాలను ఆయుర ఆరోగ్యాలతో నింపాలని, చింతాడ ఆనందరావు మాస్టర్, భారతి, నవీన్ తేజ, అక్షిత కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు, మరణించిన చింతాడ చిన్నప్పమ్మ, జమ్మయ్య ఆత్మలకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, పెంట ఆనందరావు మాస్టర్, తెరేసమ్మ, యోహాను పౌలు, మేరీ గ్రేసీ కుటుంబ తలంపుల ఉద్దేశాల కొరకు యోహాను మంచి గురువయ్యేలా దీవించాలని, చింతాడ నరసింహులు, తెరేసమ్మ, సమీర వారికి జ్ఞానం, ఆయురారు ఆరో ఆయురారోగ్యాలను ఇవ్వాలని, మరణించిన సత్యం, శౌర్యమ్మ ఆత్మలకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, వాడ్డ తిమోతి, జీవరత్నం, పూజిత, మోషే నక్షత్రాలకు దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లిస్తూ పిల్లలకు జ్ఞానం, ఆయురారోగ్యాలను అనుగ్రహించాలని, పలగర నరేష్ మాస్టర్, గాయత్రి, ప్రేమ్ వర్షిత్ కుటుంబానికి దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, దేవుపల్లి గాబ్రియేలు, జయమ్మ, విజయరాణి వారి బంధుమిత్రాదుల కుటుంబంలో మరణించిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, తోట పద్మ, పృథ్వీ, రేణుక తలంచిన తలంపులు నెరవేర్చాలని, దోమాన యశోదమ్మ, వేణుగోపాల్, నాగమణి, ప్రేమ్ కుమార్, భవ్యరాణి ఈ కుటుంబాన్ని దీవించాలని, పిల్లలకు బంగారు భవిష్యత్తునివ్వాలని, ఉద్యోగ అవకాశాలను కల్పించాలని, తోట సింధుజ, రవి, ప్రిన్స్ మరియు వారికి అనుగ్రహించిన పాపకు ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించాలని, ప్రిన్స్ను జ్ఞానవరములతో నింపాలని, సింధుజాకి పుట్టినటువంటి బిడ్డకు ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని కోరుతూ, బైప అప్పారావు రాణి కుమార్తె శ్రీవాణి వీరు నూతన గృహం నిర్మించుకున్న సందర్భంగా దేవదేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారు. ఈ కుటుంబాన్ని నూతన గృహంతో ఆశీర్వదించినందుకు కృతజ్ఞతగా పూజను సమర్పిస్తూ ఉన్నారు. అలమండ ఉదయరాజ్ ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని తల్లిదండ్రులు రవి, ఉష, సహోదరుడు ప్రేమ్ కుమారులకు ఓదార్పునివ్వాలని కోరుతూ పూజ. అలమ సొండి మరియమ్మ, తరుణ్, పవన్, అమన్ అర్మానలను దీవించాలని, ఎంఎల్ కిషోర్ మాస్టర్, అనూష, దీక్షిత్, ధీరజులను దీవించి వారి తలంపులు నెరవేర్చాలని, జలుమూరి తెరేసమ్మ, భాస్కర్ రావు, అరుణ, అపూర్వ ఆరాధ్యాలను దీవించి పోగొట్టుకున్న వస్తువులు దొరికేలా దీవించాలని, మరణించిన ఆనందరావు ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, సొండి అశోక్, మాధవి, నవ్యశ్రీ, విక్కీలకు దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లిస్తూ తలంచిన తలంపులు నెరవేర్చాలని, మామిడి కిరణ్ కుమార్, లావణ్య వారి అనుకున్న వారు అనుకున్నవి దేవుడు నెరవేర్చాలని, లావణ్యకు ఆయురారోగ్యాలను ఇవ్వాలని, కావుంగళ్ నటరాజు ఆత్మకు నిత్య విశ్రాంతిని కలుగు చేయాలని, సిస్టర్ శాంతి, వంశీ, కిరణ్ వారిని దీవించాలని, వంశీ బర్త్డే సందర్భంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ బెన్ని విన్నీలను దీవించాలని, గొల్లపల్లి రాము, రవణమ్మ, ప్రసన్న కుమార్ ఈ నెలంతా కాచి కాపాడాలని, ప్రేమ ప్రసన్న కుమార్ కుమారు మనసును అనుగ్రహించాలని, గుత్తావల్లి రాములు, విజయ్ కుమారి, మధుసూదన్ రావు ఈ కుటుంబాన్ని దీవించాలని, మధుసూదన్ రావు ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, అరసాడ ప్రేమలత, నాని, చిన్ని, చంటి, తెరేసమ్మకు మంచి జ్ఞానాన్ని ఆయురారోగ్యాలను ఇవ్వాలని, జలగడుగుల దుర్గారావు, గౌరమ్మ కొడుకులు, కోడళ్ళు, పిల్లలు చదువుల్లో దేవుని సహాయం ఉండాలని, కుటుంబం అంతా చక్కగా సాగేలా దీవించాలని, పిల్లలను జ్ఞానవరములతో నింపాలని, యార్లగడ్డ రాజకుమార్, ఉషా, రోహిత్ తలంచిన తలంపులు నెరవేర్చాలని, పిల్లి కిరీటప్ప, మరియమ్మలు మంచి ఆయురారోగ్యములతో ఉండేలా దీవించాలని, కొల్లి రాజేశ్వరి, హరిప్రసాద్, సృజన, ప్రజ్ఞ, జాహ్నవి కుటుంబాన్ని దీవించాలని, పిల్లలకు బంగారు భవిష్యత్తునివ్వాలని, రాజేశ్వరి గారికి ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని, అలజంగి గౌరమ్మ, సునీత, రజీస్ వీరికి మంచి ఆయుర ఆరోగ్యాలను, శాంతి సమాధానాలను అనుగ్రహించాలని, తోట యోసేబు బర్త్డే సందర్భంగా కోట యోసేబు ఎప్సిబా బర్త్డే సందర్భంగా దేవదేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ గొల్లపల్లి ప్రసాదు సునీత ఆయురారోగ్యాలను వారికి అనుగ్రహించాలని, సూరమ్మ ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, పాలకొండ యేసు మేరమ్మ దినేష్ దీపిక తలంచిన తలంపులు నెరవేర్చాలని, పిల్లి శంకర్రావు విజయమ్మ అభి అఖిలప్రియ పిల్లలు చక్కగా చదువుకోలేనిలా దీవించాలని, బొత్స సుధారాణి రాకేష్ వర్మ రోహిత్ వర్మ అనుకున్నవి నెరవేర్చాలని, వెంకట్రావు ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, పాలకొండ సంజీవి సుశీలమ్మ కృష్ణవేణి వీరి ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, సునీత ప్రసాదులను ఆయురారోగ్యాలతో నింపాలని, గండి మాణిక్యం రాజు కవిత ఆకాష్ దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లిస్తూ లోచర్ల అప్పలస్వామి కృష్ణవేణి సంతోష్ కుమార్ ధనశ్రీ పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వాలని, అప్పలస్వామి కృష్ణవేణులను ఆయురారోగ్యాలతో నింపాలని, కొమ్ము ప్రసాద్ కాంతమ్మ శివ చిన్ని భారతి రాజు తలంచిన తలంపులు నెరవేర్చాలని, డర్రు గురుమూర్తి జయమ్మ నారాయణరావు అరుణజ్యోతి మహీధర్ తలంచిన తలంపులు నెరవేర్చాలని, జలుమూరు రాము అనిత అనిందల్ ఆనందిత వీరు అనుకున్నవి నెరవేర్చాలని, అనూహ్యతాలను దీవించాలని, బాలరాజు ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, పర్తాపు సుందర్రావు ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, పర్తాపు బాలతెరేసా కుటుంబంలో అందరికీ ఆయురారోగ్యాలను ఇవ్వాలని, అరసాడ నిర్మల రాజు రజని వారికి బంగారు భవిష్యత్తునివ్వాలని, కంబారి ఇందిర శశికుమార్ దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆకుల సుగుణ ప్రకాష్ కుటుంబానికి దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, రాజా ఆనందరావు వేణు మురళి ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని, అరసాడ భాస్కర్రావు ఎస్తేరులకు మంచి ఆయురారోగ్యాలను ఇవ్వాలని కోరుతూ ఈ పూజలను సమర్పిస్తూ ఉన్నారు. మరి సంఘమంతా చేసినటువంటి ప్రార్థనను ఆలకించినటువంటి దేవుడు అరెస్ట్ అయినటువంటి నన్స్ను మఠవాసులను రిలీజ్ చేసినందుకు దేవదేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇలాంటివి మరలా చోటు చేసుకోకుండా ఎల్లరూ విశ్వాస పదంలో నడిచేలాగున మనల్ని దీవించాలని వారి కొరకు అలాగే మీ అందరి ఉద్దేశాల కొరకు ఈ పూజా బలిని సమర్పిస్తూ ఉన్నాను. రెండు చేతులను జోడించి భక్తి ప్రపత్తులతో ఈ కలువరి యాగబలిలో పాలు పంచుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను.
ఉండునుగాక.
ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య కాలంలోని పద్దెనిమిదవ ఆదివారంలో మనం ప్రవేశించి ఉన్నాం. ప్రభు చెప్పినటువంటి ఒక మాట, సంపదలున్న చోటనే హృదయముండును. మనం పెట్టాల్సింది మన మనస్సును సంపదలపై కాదు, దైవ రాజ్యముపై అనే విషయాన్నే ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. మరి నీ నా విశ్వాసం ప్రకారం మన హృదయం సంపదలపైన దైవరాజ్యం పైన ఎక్కడ కేంద్రీకృతమైంది? ఆత్మ పరిశీలన చేసుకుందాం. పరమ పవిత్రములైన ఈ పరమ రహస్యములను కొనియాడ యోగ్యుల మగుటకు మనం చేసిన పాపములను ఒప్పుకొందము. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను.
సహోదరి సహోదరులారా,
ఎలయనగా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు.
చేసి
అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన కర్తైన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాను.
ప్రభువైన సర్వేశ్వరుని బ్రతిమాలుకొనుచున్నాను.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
పాట నంబర్ నూట అరవై నాలుగు. పాట నంబర్ నూట అరవై నాలుగు. Gloria, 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 Gloria. మహోన్నతమున దేవునికి మహిమ, భూలోకమున వారి ప్రేమ పాత్రులకు సమాధానము, సమాధానము.
మహోన్నతమున దేవునికి మహిమ, భూలోకమున వారి ప్రేమ సమాధానము, సమాధానము.
ఏలిన వారైన సర్వేశ్వర పరలోక రాజా,
ఏలిన వారైన సర్వేశ్వర పరలోక రాజా,
సర్వశక్తి గల పితయైన సర్వేశ్వర,
పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము.
మేము పొగడుచున్నాము,
స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము, మిమ్ము ఘనపరచుచున్నాము, మిమ్ము ఘనపరచుచున్నాము. మీ దయనే ఇలలో కోరెదము.
జనితైక పుత్రుడ శ్రీ యేసువా, పిత ప్రియతమ సుతుడా,
జనితైక పుత్రుడ శ్రీ యేసువా, పిత ప్రియతమ సుతుడా,
సర్వేశ్వరుని ప్రియమైన గొర్రె పిల్ల,
పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము.
మేము పొగడుచున్నాము,
స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము. లోక పాప పరిహారార్థం,
లోక పాప పరిహారార్థం,
భువిలో వెలసిన మా ప్రభువా,
పితగుడి ప్రక్కన మహాఘనతతో కూర్చున్న శ్రీక్రీస్తువా,
పితకుడి ప్రక్కన మహాఘనతతో కూర్చున్న శ్రీక్రీస్తువా,
మా నేత్రములను తెరిపించు సర్వేశ్వరా,
పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము.
మేము పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము.
మీ మహిమని మేము చాటెదము,
మీ మహిమని మేము చాటుదము,
మీ దయనే ఇలలో కోరెదము.
మహోన్నతులు మీరొక్కరే పరిశుద్ధాత్మమా,
మహోన్నతులు మీరొక్కరే పరిశుద్ధాత్మమా,
మహోన్నతులు మా పావన శ్రీ యేసువా,
పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము.
మిమ్ము పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించుచున్నాము.
పితయైన సర్వేశ్వరుని మహిమలో,
పితయైన సర్వేశ్వరుని మహిమలో
పరిశుద్ధాత్మతో నుండువారా. ఆమేన్, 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 ఆమేన్.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీ సేవకులకు సమీపమున ఉండి అంతము లేని నీ కరుణతో వారి ప్రార్థనలకు బదులు పలుకుము. నిన్ను తమ సృష్టికర్తగాను మంచి కాచూ మార్గచూపరిగాను అంగీకరించి ఆనందించు వారికి నీవు సృష్టించిన దానిని పూర్వస్థితికి చేర్చుము. పూర్వస్థితికి చేర్చిన దానిని నీ సంరక్షణలో సురక్షితముగా కాపాడుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలసి యుగ యుగములు జీవించుచూ పాలించు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
మొదటి పఠనము. ఈ లోకమున ఇన్ని వ్యయప్రయాసలు అనుభవించినందుకు నరునికి కలుగు ఫలితమేమి? ఉపదేశకుని గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము, రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ వచనం వరకు. ఉపదేశకుని గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము, రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ వచనం వరకు. ఉపదేశకుడు జీవితము వ్యర్థమని చెప్పుచున్నాడు. వ్యర్థము అంతయు వ్యర్థమే. నరుడు తాను విజ్ఞానముతో, తెలివితేటలతో, నేర్పుతో కృషి చేసి సాధించిన వానిని ఎట్టి శ్రమ చేయని తన వారసునికి అప్పగింపవలసినదే కదా.
ఇదియు వ్యర్థమే, అక్రమమే. ఈ లోకమున ఇన్ని వ్యయప్రయాసలు అనుభవించినందుకు నరునికి కలుగు ఫలితమేమి? నరుడు జీవించినంత కాలము చేయు పనులెల్లా శ్రమతో దుఃఖముతో నిండియుండును. రాత్రులలో నిద్ర పట్టదు. ఇదియు వ్యర్థమే. ఇది ప్రభుని వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
ప్రభువు మహాదేవుడు, దైవములకు మహారాజు. ప్రభువు మహాదేవుడు, దైవములకు మహారాజు.
ప్రభు మహాదేవుడు దైవములకు మహారాజు. ప్రభువు మహాదేవుడు దైవములకు మహారాజు. సంతోష కీర్తనలు పాడుచు వినుతింతుము సన్నుతింతుము.
సంతోష కీర్తనలు పాడుచు వినుతింతుము సన్నుతింతుము.
సంద్రమతనిదే ధరణి అతనిదే, అతడి వానిని కలుగజేసెను.
సంద్రమతనిదే ధరణి అతనిదే, అతడి వానిని కలుగజేసెను.
శిరము వంచి ఆరాధింతుము, ఏక మనసుతో మోకరిల్లెదము. శిరము వంచి ఆరాధింతుము,
ఏక మనసుతో మోకరిల్లెదము.
శిరము వంచి ఆరాధింతుము, ఏక మనసుతో మోకరిల్లెదము. ప్రభువు మహాదేవుడు దైవములకు మహారాజు. ప్రభువు మహాదేవుడు దైవములకు మహారాజు. సంతోష కీర్తనలు పాడుచు వినుతింతుము సన్నుతింతుము, సంతోష కీర్తనలు పాడుచు వినుతింతుము, సన్నుతింతుము. పచ్చికతనిదే మచ్చికతనిదే, అతడి వారిని ప్రసాదించెను. పచ్చికతనిదే మచ్చికతనిదే, అతడి వారిని ప్రసాదించెను. శ్రమలు మరచి సాగిపోదము, ఏకస్వరముతో కీర్తింతుము. శ్రమలు మరచి సాగిపోదము, ఏకస్వరముతో కీర్తింతుము. శ్రమలు మరచి సాగిపోదము, ఏకస్వరముతో కీర్తింతుము. ప్రభువు మహాదేవుడు, దైవములకు మహారాజు. ప్రభువు మహాదేవుడు, దైవములకు మహారాజు. సంతోష కీర్తనలు పాడుచు వినుతింతుము, సన్నుతింతుము, వినుతింతుము, సన్నుతింతుము, వినుతింతుము, సన్నుతింతుము.
రెండవ పఠనము. మీరు మీ మనస్సులను ఇచ్చట భూమిపై గల వస్తువుల మీద కాక అచ్చట పరలోకమునందు గల వస్తువులపైన లగ్నము చేయుడు. పునీత పౌలు కొలస్సీలకు వ్రాసిన లేఖ మూడవ అధ్యాయము ఒకటి నుండి ఐదో వచనములు మరియు తొమ్మిది నుండి పదకొండు వచనములు. సహోదరులారా, మీరు క్రీస్తుతో పాటు సజీవులుగా లేవనెత్తబడితిరి కనుక పరలోకమందలి వస్తువుల కొరకు కాంక్షించుడు. అచ్చట దేవుని కుడి ప్రక్కన క్రీస్తు తన సింహాసనము పైన అధిష్ఠించి ఉండును. మీరు మీ మనస్సులను ఇచ్చట భూమిపై గల వస్తువుల మీద కాక అచ్చట పరలోకమునందు గల వస్తువులపైన లగ్నము చేయుడు. ఏలయనా మీరు మరణించితిరి, మీ జీవితము క్రీస్తుతో పాటు దేవుని యందు గుప్తమై ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు కనబడుదురు. జారత్వము, అపవిత్రత, మోహము, దురాశ, ధనాపేక్ష వంటి ప్రాపంచిక వ్యామోహములను మీరు తుదముట్టించవలెను. అబద్ధములాడరాదు. ఏలయనా మీ పాత స్వభావమును దాని అలవాట్లతో పాటు త్యజించి క్రొత్త స్వభావమును ధరించినారు కదా. తనను గూర్చి మీరు సంపూర్ణంగా తీసుకున్నట్టుకై మానవుని సృష్టికర్త అయిన దేవుడు.